శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, శనివారం, పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, అష్టమి ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, కృత్తికా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, వర్జన్ రాత్రి ఒంటి గంట పది నిమిషాల నుండి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ సరస్వతీదేవి ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. అమ్మవారి దేవాలయంలో రాహుకాల సమయంలో దీపారాధన చేయండి. ఇంట్లో ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. మేషరాశి. ఇతరుల నుండి సహాయం అందుకుంటారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సన్నిహితుల నుండి ముఖ్య విషయాలను గ్రహిస్తారు. ధనవస్తు లాభాలు అందుతాయి. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృషభ రాశి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. రుణ ఒత్తిడి నుండి బయటపడతారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక ఒడిదొడుకులు తొలగుతాయి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు.
సింహరాశి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. కొత్త మిత్రుల పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కన్యారాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. స్వల్ప ధనలాభం పొందుతారు. తులారాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు తగ్గుతాయి. ఆరోగ్యం మందగిస్తుంది. కీలక నిర్ణయాలలో తొందరపాటు వద్దు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆందోళన కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. నూతన మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఏ పని చేపట్టినా సకాలంలో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. నూతన ప్రయత్నాలలో సన్నిహితుల సహాయం అందుతుంది. మకర రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. శ్రమ మీద ఫలితం వేరొకరిది. సన్నిహితులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కోపతాపాలకు దూరంగా ఉండండి. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కుంభరాశి. వివాహాది శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. అనుకోని ఆహ్వానాలు ఆనందం కలిగిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. మీనరాశి. కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి.